హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు
ఈరోజు మా ఊర్లో రాయదుర్గం అండి. మా ఊరు రాయదుర్గంలో మారమ్మ పరస అని చెప్పని జరుగుతుందండి. పరస అని అంటే మీనింగ్ జాతర అని. అదే కర్ణాటకలో నీకు కన్నడ వర్డ్ అది, మాది బార్డర్ కాబట్టి ఈరోజు అక్కడ మారమ్మ పరస అని జా జాతర జరుగుతోంది. ఆ, అమ్మవారు వచ్చేసి నీకు ఆమె వైశాల్యం చాలా తక్కువగా ఉంటుంది కానీ క్రౌడ్ ఎక్కువగా వస్తుంది. ఊరంతా చాలా కోలాహలంగా ఉంటుంది. చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ముడుపులు చెల్లించుకుంటారు. అక్కడ స్పెషల్ ఏమంటే ఆ, మనం ఎవరైనా ఉద్యోగాలు రాలేదని కానీ, పిల్లలు పుట్టలేదని కానీ, ఆ తర్వాత నీకు ఆరోగ్యం ఆరోగ్యం బాగలేదు అనే వాళ్ళకి కానీ అమ్మవారిని కొద్దిగా ఆ,
ఉమ్, ఉమ్. వేపచీర అని కట్టిస్తారండి అక్కడ. వేపచీర అంటే బట్టలు ఏం లేకుండా ఎవరికైనా పిల్లలు కానీ పెద్దలు కానీ, నా అంత వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు చిన్నపిల్లలైనా వేపచీర అంటే వేప వేపాకుతోనే అంత దారంతో కట్టి పురుకోసుతో కట్టి వేప కొమ్మలతోనే అంత ఒళ్ళంతా కప్పేస్తారండి.
వేప కొమ్మలతో వేప కొమ్మలు అన్నీ కట్టేసి
ఒళ్ళంతా కప్పేసి
పైనుంచి కింది వరకు ఒళ్ళంతా కప్పేసి
గుడి చుట్టూ మూడు
మూడు ప్రదక్షిణలు అమ్మవారికి చేసినారనుకోండి,
చేసి దీపం అక్కడ వెలిగించి వండుకొని పోయిన అన్నం కానీ పెరుగన్నం కానీ అవి నివేదన చేసి అక్కడ ముక్కు తీర్చుకుంటే ఆరోగ్యము హెల్త్లు అన్నీ బాగుంటాయి అని అది నమ్మకం అండి.
ఆడ ప్రతిష్ట అక్కడ ప్రతిష్ట ఆ విధంగా విశేషం అది.
అది మెయిన్ అక్కడ జరిగేది అది.
కాబట్టి అక్కడ చాలా బాగా జరుగుతుందండి. ఈరోజు యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది అక్కడికి, రేపు వినాయక చవితి కాబట్టి ఈరోజు అక్కడ ఆ అమ్మవారికి ఆ, ఏదంటే బలులు ఇస్తారండి.
రేపు వినాయక చవితి కాబట్టి
ఆ, పొట్టేళ్ళు, కోళ్ళు అన్నీ అమ్మవారికి అక్కడ బలిస్తారు. కాబట్టి ఆ కార్యక్రమం చాలా చాలా బాగా జరుగుతుంది అక్కడ. మేము వాడికి అటు వెళ్ళలేకపోయినాం.
వెళ్ళలేకపోయినాం. ఇది.
మాకు ప్రాచీన కాలం నుంచి నాకు తెలిసినప్పటి నుంచి నలభై యాభై ఏళ్ళ నుంచి నేను పూర్తిగా అక్కడ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ప్రతి సంవత్సరం మా ఇంట్లో పొట్టేళ్ళు కోయడము, బంధువులందరినీ పిలుచుకోవడము, మేనత్తల్ని అత్తల్ని అందరినీ పిలుచుకొని మేము అక్కడ బాగా పండుగ వాతావరణం సృష్టించుకొని చాలా బాగా చేస్తాం మేము. అదండి ఆ, విశేషం.